హలో అండి, చికెన్ అంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. చికెన్ లెగ్ పీస్ ఫ్రై అంటే మరీ ఇష్టం. ఈ ఫ్రై కోసం మిక్సింగ్ బౌల్లో కప్పు పెరుగు, అర స్పూను సాల్ట్, పావు స్పూను పసుపు, అర స్పూన్ కారం, పావు స్పూను చొప్పున గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క నిమ్మరసం వేసుకొని మసాలాలన్నీ పెరుగులో బాగా కలిపేసి శుభ్రం చేసిన 4 చికెన్ లెగ్ పీస్లను ఘాట్లు పెట్టుకొని మసాలా మిక్స్లో వేసి బాగా కోట్ చేసుకోవాలి. లెగ్ పీస్లకు మసాలా అంతా బాగా పట్టేలా కలిపి గంట నాననివ్వాలి. మందంగా ఉండే ప్యాన్లో నూనె వేసి లెగ్ పీస్లను పరిచి లో ఫ్లేమ్లో వేయించాలి. మధ్య మధ్యలో తిప్పుతూ లెగ్ పీస్ అన్ని వైపులా ఈవెన్గా కాలేలా కదిలిస్తూ ఉండాలి. ఈ పీస్లు ఎర్రగా వేగాక స్పూన్ కారం వేసి అన్ని ముక్కలకు సమానంగా పట్టేలా కలిపేస్తే కలర్ఫుల్గా ఉండే, పైన క్రిస్పీగా, లోపల మెత్తగా టేస్టీగా లెగ్ పీస్లు తయారైపోతాయి. పిల్లలకు స్నాక్గా పైన టమాటో సాస్ వేసి అందించండి, హ్యాపీగా తినేస్తారు. మీరు చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి సుజాత కిచెన్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.